హాయ్ ఫ్రెండ్స్, నమస్తే ఫ్రెండ్స్. ఇవాళ మన వంటింట్లో చూపించే రెసిపీ ఏంటంటే
మ్యాంగో ఐస్ క్రీమ్ని చేసి చూపించబోతున్నానండి. ఈ సమ్మర్లో పిల్లలు ఎక్కువగా ఐస్ క్రీమ్ని ఇష్టపడుతూ ఉంటారు కదండి. మనం బయటకు వెళ్ళి ఎక్కువ ఖర్చు పెట్టి ఐస్ క్రీమ్ని కొనాల్సిన అవసరం లేదండి. ఇంట్లోనే తక్కువ పదార్థాలతోటి ఈ మ్యాంగో ఐస్ క్రీమ్ని చాలా సింపుల్గా తయారు చేసేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఎంతో టేస్టీగా ఉండే ఈ మ్యాంగో ఐస్ క్రీమ్ని ఎలా తయారు చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసిద్దామండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి ఫ్రెండ్స్, మీకు అర్థమవుతుంది. ఇప్పుడు బంగినపల్లి మామిడి పండుని ఒకటి తీసుకున్నానండి. ఈ మామిడి పండుని తొక్క తీసేసుకుని గుజ్జుని ఒక బౌల్లోకి అయితే పెట్టుకోవాలండి. ఇదిగోండి, నేనైతే గుజ్జుని ఒక గిన్నెలో పెట్టేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టేసుకుని దాంట్లోకి రెండు కప్పుల వరకు పాలు పోసుకోవాలండి. ఈ పాలు ఒక పావు కప్పు వరకు వేరే గిన్నెలోకి పోసుకొని ఈ గిన్నె పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు పాలని బాగా మరిగించుకోవాలండి ఒకసారి. అలాగే ఇక్కడ నేను పాలని గేదె పాలు తీసుకున్నానండి. మీరు కావాలంటే ప్యాకెట్ పాలు కూడా వాడుకోవచ్చండి. ఈ పాలు మరిగే లోపల ఇక్కడ ఇందాక మనం పావు కప్పు వరకు పాలు తీసుకున్నాం కదా, ఆ పాలల్లోకి రెండు స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ తీసుకోవాలండి. అలాగే ఒక రెండు స్పూన్ల వరకు మిల్క్ పౌడర్ తీసుకోవాలి. ఇప్పుడు ఈ కార్న్ఫ్లోరు మిల్క్ పౌడరు ఉండలు లేకుండా ఈ పాలల్లో కలిసేలాగా ఒకసారి కలిపేసేసుకోవాలండి. అలాగే మీ దగ్గర మ్యాంగో ఫ్లేవర్ కస్టర్డ్ పౌడర్ ఉన్నా కూడా వేసుకోవచ్చండి. ఇదిగోండి, ఇక్కడ ఉండలు లేకుండా పాలని కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ బౌల్ని పక్కన పెట్టేసుకోవాలండి. ఇదిగోండి, ఇక్కడ పాలైతే మరిగిపోతున్నాయి కదా. అలాగే ఒకసారి గరిటతో కలిపేసేసుకోవాలండి. దీంట్లోకి ఒక ఐదు స్పూన్ల వరకు పంచదార వేసుకుంటున్నాను. మీరు మామిడి పండు బాగా తీయగా ఉంటే కనుక పంచదార తక్కువ వేసుకోండి. లేదు లైట్ తీపిగా ఉంటే కనుక అరకప్పు వరకు పంచదార వేసుకోండి, సరిపోతుంది. అలాగే ఇక్కడ పంచదార కరిగేంత వరకు ఒకసారి కలియబెట్టేసుకుని పాలని మనం కలిపి ఉంచుకున్న కార్న్ఫ్లోర్ పాలు ఉన్నాయి కదండి, ఆ పాలు కూడా ఈ పాలలోకి పోసేసుకొని
ఒక రెండు నిమిషాల పాటు ఈ పాల మిశ్రమం అనేది దగ్గర అయ్యేంత వరకు, కొంచెం చిక్కబడేంత వరకు ఉడికించుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ పాలు మరిగేటప్పుడు పాలు అనేవి చిక్కబడ్డాయి కదా. ఈ కన్సిస్టెన్సీ ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని కడాయిని కిందకి దించేసుకోవాలండి. ఈ పాల మిశ్రమాన్ని పూర్తిగా చల్లారిపోనివ్వాలండి.
ఈ పాల మిశ్రమం అనేది గరిటతో కలుపుతూ ఉంటే త్వరగా చల్లారిపోతుందండి. ఇదిగోండి, చల్లారిన తర్వాత మరికొంత చిక్కబడ్డది కదండి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా ఉన్నప్పుడు మిక్సీ జార్ తీసుకుని దాంట్లోకి ఈ పాల మిశ్రమం మొత్తం పోసేసుకోవాలండి, మొత్తం అంతాను.
అలాగే దీంట్లోకి మనం పక్కన పెట్టి ఉంచుకున్న మామిడి పండు గుజ్జును కూడా వేసేసుకోవాలండి. వేసేసుకుని మూత పెట్టేసుకుని చాలా స్మూత్గా గ్రైండ్ చేసేసుకోవాలండి.
ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత చూడండి ఫ్రెండ్స్,
క్రీమీ క్రీమీగా చాలా స్మూత్గా ఉంది కదండి. ఇప్పుడు ఒక స్టీల్ బాక్స్లోకి ఈ ఐస్ క్రీమ్ మిశ్రమాన్ని మొత్తం పోసేసుకోవాలండి. మొత్తం అంతా పోసుకున్న తర్వాత మూత పెట్టేసుకుని ఫ్రిడ్జ్లో రెండు గంటల సేపటి పాటు
ఈ బాక్స్ని పెట్టేసుకోవాలండి. ఇలా రెండు గంటల తర్వాత ఇక్కడ మూత తీసి చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్ మీకు. ఇదిగోండి, ఇక్కడ లైట్ ఐస్ ఫామ్ అయింది. అలాగే స్పూన్తో ఒకసారి ఈ ఐస్ క్రీమ్ మిశ్రమాన్ని మొత్తం ఒకసారి కలిపేసేసుకోవాలండి. కలుపుకున్న తర్వాత మిక్సీ జార్లోకి మరొకసారి వేసేసుకుని దీన్ని మరొకసారి స్మూత్గా గ్రైండ్ చేసేసుకోవాలండి.
ఈ ఐస్ క్రీమ్ మిశ్రమాన్ని మరొకసారి గ్రైండ్ చేసుకున్న తర్వాత అదే బాక్స్లోకి ఈ ఐస్ క్రీమ్ మిశ్రమాన్ని పోసేసుకోవాలండి. పోసుకున్న తర్వాత ఇలా స్పూన్తో పైన సమానంగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ బాక్స్ పైన ఒక సిల్వర్ ఫాయిల్ కానీ లేదా ఒక పాల ప్యాకెట్ కవర్ కానీ ఇలా కవర్ చేసేసుకొని మూత పెట్టుకుని ఓవర్ నైట్ మొత్తం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, మరుసటి రోజు పొద్దున పూట మీకు చూపిస్తున్నానండి. ఐస్ క్రీమ్ అనేది చక్కగా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఐస్ క్రీమ్ స్కూప్తో ఈ ఐస్ క్రీమ్ని ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ అవుట్ చేసుకోవాలండి. ఫ్రెండ్స్, మీ దగ్గర కనుక ఇలా ఐస్ క్రీమ్ స్కూప్ లేకపోతే గుంట గరిటెలు ఉంటాయి కదండి, ఆ గుంట గరిటెతో కూడా ఇలా ఐస్ క్రీమ్ తీసుకోవచ్చండి.
చూసారు కదా ఫ్రెండ్స్, ఈ మ్యాంగో ఐస్ క్రీమ్ని ఇంట్లో ఉండే తక్కువ పదార్థాలతోటి చాలా సులభంగా తయారు చేసేసుకోవచ్చండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది.
ఈ మ్యాంగో ఐస్ క్రీమ్ని ఎలాంటి creem లేకుండా, ఎలాంటి బీటర్ లేకుండా చాలా సులభంగా తక్కువ ఇంగ్రీడియంట్స్తోని ఈ మ్యాంగో ఐస్ క్రీమ్ని తయారు చేసేసుకోవచ్చండి. మనం బయటకు వెళ్ళి ఎక్కువ ఖర్చు పెట్టి మనం ఐస్ క్రీమ్ కొనాల్సిన అవసరమే లేదండి.
ఎంతో టేస్టీగా ఉండే ఈ మ్యాంగో ఐస్ క్రీమ్ని మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. మీ పిల్లలకు పెట్టండి. మీరు కూడా టేస్ట్ చేసిన తర్వాత మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.